ఈ ప్రచారంలో నిరుద్యోగులుగా ఇంతకు ముందు బ్యాంక్ లింకేజ్ లోన్స్ కానీ ఎన్ఎస్ఎండిసి లోన్స్ కానీ ఇస్తున్నటువంటి సందర్భాల్లో మేము దయచేసి మీకు రిక్వెస్ట్ చేసినాము, రాబోయే కాలంలో ఈ లోన్స్ ఖచ్చితంగా నిరుద్యోగులకి మీరు సాయం చేయాలని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ రాయదుర్గం నియోజకవర్గంలో
జెండను ఎగరేద్దాం. ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నా, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నా. గుంపులు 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 గుంపులు.
అయితే చిన్న చిన్న కోరికలు అడిగారు గోవింద్ రెడ్డి గారు, అవన్నీ కూడా ముఖ్యమంత్రి ద్వారా తీర్చడానికి కృషి చేస్తారని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు వారు రాజకీయంగా నడవలేని వ్యక్తి, రాజకీయ వికలాంగుడు. అందుచేత ఆయన ఊరకట్లన్నీ తీసుకొచ్చుకుంటా ఉన్నాడు నడవడానికి. ఒక పక్కన బీజేపీ, ఇంకో పక్కన జనసేన, ఇంకా ఏమైనా పార్టీలు వస్తాయంటే వాళ్ళని కూడా కలుపుకొని ఈరోజు ఆయన గెలవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నిజంగా బలం ఉంటే అందరూ కలవాలని అని అడుగుతా ఉన్నాను. మన నాయకుడు సింగిల్ గానే పోటీ చేస్తామని చెప్పి ప్రతి సభలో కూడా చెప్పాడు. ఆ విధంగానే మనం సింగిల్ గానే పోటీ చేస్తాం, అత్యధిక స్థానాలు ఇక్కడ సాధిస్తాం. ఈ రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా మీరందరూ కూడా మాతో పాటు కృషి చేయాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఎంచేతంటే చంద్రబాబు వస్తే 14 సంవత్సరాలు ఆయన ఉన్నాడు. ఏదైనా ఈ రాష్ట్రానికి గుర్తు పెట్టుకునే విధంగా చేశాడు అని అడుగుతా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు వస్తానే మనకు ఆరోగ్యశ్రీని ఇచ్చాడు. ఆయన చనిపోయినా కూడా ఈ రోజు కూడా ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. అదేవిధంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అంటే గుర్తొస్తాడు, ఆసరా అంటే గుర్తొస్తాడు, చేయూత అంటే గుర్తొస్తాడు. అనేక పథకాలన్నీ కూడా పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికల హామీలు 100కి 100% నెరవేర్చిన వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈయన ఏమన్నా నెరవేర్చాడా? ఈరోజు మళ్ళా సూపర్ 6 అని చెప్పి ఎత్తుకొని వచ్చాడు. ఈ మధ్య మీరు చూశారు, అసెంబ్లీలో మనం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విపులంగా అక్కడ గణాంకాలతో సహా స్లైడ్లు వేసి చూపించారు. ఆ వాటిల్లో చూస్తే అధికంగా ఇంకా మన రాష్ట్రానికి 2,50,000 కోట్లు ఈ సూపర్ 6 కూడా చేసేసాడు, ఏది కూడా అమలు చేయలేదు. మరి మన నాయకుడు చెప్పాడు, చేశాడు. చెప్పేదే కాకుండా ఏది చెప్తే చేశాడు. ఇంకా కొన్ని చెప్పని సంక్షేమాలు కూడా మన ముందుకు తీసుకొచ్చారు. మరి ఆ విధంగా సుపరిపాలన జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యమైంది. మోసపూరిత పరిపాలన చంద్రబాబు సాగించాడు. మరి 14 సంవత్సరాల నుండి కూడా ఒక ప్రాజెక్టు నీ పేరు మీద లేదు, ఒక సంక్షేమ పథకం నీ పేరు మీద లేదు. మరి ఏ పరిపాలన నేను అడుగుతా ఉన్నాను. అంచేతే తేడా గమనించండి, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డి గారికి. అంచేతే మనమందరూ ఏక బిగిన జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలా. మద్దతు ఇచ్చేదే కాదు, వారు తిరిగి ముఖ్యమంత్రి అయ్యేదాకా మనం అందరూ కూడా ఎక్కువగా కృషి చేయాలని చెప్పి, మాతో పాటు మీరు కూడా కష్టపడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం.